Hello friends, today's update. రెండో పెళ్లం కూతురుపై శివాజీ హాట్ కామెంట్స్, సమీర్కి కౌంటర్, అది నా ఫ్యామిలీ మ్యాటర్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్గా శివాజీ మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. విన్నర్ రేస్లో శివాజీకి ఎదురులేదన్నట్టుగా ఆటాడించిన ఆయన మూడో ప్లేస్తో సరిపెట్టుకున్నారు. రీసెంట్గా 90s web సిరీస్తో మరోసారి నటుడుగా ఆకట్టుకున్నారు. బిగ్ బాస్ హౌస్లో శోభాశెట్టి పిచ్చి ప్రవర్తనపై విసిగిపోయిన శివాజీ, నాకే కనుక ఇలాంటి కూతురుంటే పీక మీద కాలేసి తొక్కి పారేసేవాడినంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి హోస్ట్ నాగార్జునతో తిట్లు తిన్నారు శివాజీ. నిజానికి శోభ ప్రవర్తన చూసి చాలామంది అదే చేయాలని అనిపించింది, కానీ శివాజీ నోరు జారేసరికి తిరిగి క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. అయితే శివాజీకి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు కెనీ, చిన్న కొడుకు రిక్కీ. ఈ ఇద్దరు బిగ్ బాస్లో కూడా కనిపించారు. కాగా శివాజీ బిగ్ బాస్ హౌస్లో ఉండగా ఆయనకు సపోర్ట్గా నిలిచిన సీనియర్ నటుడు Bigg Boss season 1 contestant Sameer శివాజీకి కూతురు ఉందంటూ షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. అదేంటి, శివాజీ ఇండస్ట్రీలోకి వచ్చి ఇన్నేళ్ళయింది, అందరికీ తెలిసింది. ఆయన చెప్పింది అయితే ఒక భార్య, ఇద్దరు కొడుకులనే. కానీ సమీర్ అతనికి ఇద్దరు కొడుకులతో పాటు ఒక కూతురు కూడా ఉందని చెప్పడంతో శివాజీకి రెండో భార్య కూడా ఉందని, ఆమెకు ఓ కూతురు కూడా ఉందని, ఆ విషయం సమీర్కి కూడా తెలుసని అనేక పుకార్లు బయటికి వచ్చాయి. అయితే తాజా ఇంటర్వ్యూలో తనకి కూతురికి సంబంధించిన విషయాలు బయటపెట్టారు శివాజీ. అసలు తనకి కూతురే లేదని సమీర్ మాటలకు బదులిచ్చారు. సమీర్ని ఇంటర్వ్యూ చేసి శివాజీ కూతురు గురించి కూపీలాగిన యాంకరే తిరిగి శివాజీని ఇంటర్వ్యూ చేస్తూ ఆమె కూతురు గురించి అడిగారు. దాంతో సమీర్కి సుతిమెత్తగా నవ్వుతూనే ఆన్సర్ ఇచ్చారు శివాజీ. ఏమో సమీర్ నాకు దత్తతిచ్చాడేమో ఎవరైనా. సమీర్ నాకు మొదటి నుంచి తెలిసిన వ్యక్తి కాదు, నాకంత క్లోజ్ కూడా కాదు. మా ఇద్దరి మధ్య హాయ్ బాయ్ అనుబంధం తప్పితే మా కుటుంబం గురించి నా పర్సనల్ విషయాలు తెలిసే అంతటా క్లోజ్నెస్ లేదు అంటూ చెప్పాడు. నాకు బాగా సపోర్ట్ చేశారు, నా గురించి చాలా బాగా మాట్లాడారు. సమీర్కి నాకంత క్లోజ్నెస్ లేదు, ఎవరైనా ఎక్కడైనా కనిపిస్తే హాయ్ అన్న అంటాడు, అంతవరకే. నా కుటుంబం గురించి అతనికి అంత కుటుంబం గురించి తెలిసే క్లోజ్నెస్ అయితే లేదు. పాపం ఆయనతో ఎవరైనా అని ఉండొచ్చు. శివాజీకి ఒక కూతురు ఉంది, ఇంకా ఇంకా చాలా చాలా మాట్లాడుకొని ఉండొచ్చు. యూట్యూబ్లలో శివాజీ రెండో పెళ్ళాన్ని మీరు చూసారా అని థంబ్నెయిల్ పెట్టి చివర్లో బ్రూ కాఫీ పెట్టారు. అది ఫన్నీగానే ఉంది, బ్యాడ్ అని అనడం లేదు, కానీ నాకు మొదటి నుంచి జరిగేది ఇదే. నేనేంటో తెలియకుండా కామెంట్స్ చేస్తారు, వాళ్ళని తప్పని నేను అనడం లేదు. సమీర్కి నా కూతురు ఉందని ఎలా తెలిసిందో ఏమో, నాకు ఇంకో పెళ్ళై రెండో పెళ్ళానికి కూతురు ఉందని తెలిసిందేమో నవ్వుతూ అన్నాడు. ఈసారి నాకు సమీర్ కనిపించినప్పుడు నా పాస్, నా ఫ్యామిలీ వివరాలన్నీ చూపిస్తా. అతనికి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అంతే తప్పితే నాకు కూతురున్నది అనేది నిజం కాదు అంటూ క్లారిటీ ఇచ్చారు శివాజీ.
ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.